వైకుంఠంలో శ్రీహరి అమ్మవారితో కలిసి శేషునిపై క్షీరసాగరంలో కూర్చుని విరాజిల్లుతున్నారు. చుట్టూ దేవతలు, గంధర్వులు ఆ దివ్యస్వరూపాన్ని దర్శిస్తూ ఆనందంలో మునిగిపోయారు. ఒక్క క్షణంలో స్వామి గంభీరంగా లేచి భూలోకం వైపు పరిగెత్తసాగారు. ఇది చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. అమ్మవారు చుట్టూ ఉన్న దేవతలను చూచి, ఏమైంది స్వామి ఇంత అకస్మాత్తుగా ఎక్కడికి పరిగెడుతున్నారు అని ప్రశ్నించారు. ఎవ్వరికీ సమాధానం తెలియదు. భూలోకంలో ఒక భక్తుడు దుర్మార్గులచే రాళ్లతో కొట్టబడి భయంతో పరిగెత్తుతూ గోవిందా గోవిందా అంటూ కేకలు వేస్తున్నాడు. పరమాత్ముణ్ణే పిలుస్తున్నాడు. అందుకనే నేను పరుగు ప్రారంభించాను. కానీ ఇంతలో ఏమైందో ఏమో, ఆ భక్తుడికి నా మీద విశ్వాసం కోల్పోయి తిరిగి రాళ్ళేయడం ప్రారంభించాడు. అందుకే నేను ఏమీ ఎరగని వాడిలా తిరిగి వచ్చి వైకుంఠంలో కూర్చున్నాను అని పరమాత్ముడు అమ్మవారితో ఎంతో కరుణతో కూడినటువంటి చూపుతో చెప్పాడు. స్వామి రక్షిద్దామని బయలుదేరాడు. కానీ ఆ భక్తుడు విశ్వాసం కోల్పోయాడు. నేను కష్టంలో ఉన్నాను, స్వామి వస్తాడో రాడో అని. విశ్వాసం కోల్పోయిన అతను పరమాత్ముని యొక్క అనుగ్రహానికి దూరం అయిపోయాడు. అందుకని ఈ కథలో మనం తెలుసుకోవాల్సింది, ఎంత కష్టం వచ్చినా సరే పరమాత్ముడు మన వెన్నంటి ఉండి నడిపిస్తాడన్నటువంటి పరిపూర్ణ విశ్వాసంతో మొక్కగలిగితే మన వెన్నంటి ఉండి రక్షిస్తాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి. తప్పక మనందరం కూడా విశ్వాసం ఎప్పుడూ కోల్పోకుండా పరమాత్ముడు ఉన్నాడు, మన ఇంటి ఎందే ఉన్నాడు, మన శరీరంలో ఉన్నాడు అని నమ్ముతూ పరిపూర్ణంగా కొలుద్దాం, స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ.